హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన Guntur city market Surat Bombay discount store నుంచి. అండ్ మనమైతే కాటన్ సారీస్ ఫుల్ కలెక్షన్ అయితే మీకు అవైలబిలిటీలో ఉందండి. కాటన్ లో మీకు ఎన్ని రకాలు కావాలి, విత్ బ్లౌజ్ లో కావాలా, వితౌట్ బ్లౌజ్ లో కావాలా, మీకు వచ్చేసరికి మళ్ళీ మనకి లకాని బ్రాండెడ్స్ అని, అలానే మనకి వచ్చేసరికి డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండెడ్స్ ఉంటాయి కదా. అలా మన దగ్గర వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక నలభై యాభై రకాల బ్రాండెడ్స్ లో కాటన్ సారీస్ మనము మెయింటైన్ చేసే cover packing, box packing, bag packing అన్ని రకాల అవైలబిలిటీలో ఉంటాయి. వితౌట్ బ్లౌజ్ లోనే మీకు వచ్చేసరికి ఒక ముప్పై నలభై రకాల క్వాలిటీస్ అవైలబిలిటీలో ఉంటాయండి. వాటిల్లో మీకు వచ్చేసరికి పదిహేను చీరలు ఉండే బండిల్స్ ఉంటాయి, ఇరవై చీరలు ఉండే బండిల్స్ ఉంటాయి, అలానే ముప్పై ఉండి మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఒకే ఒకే డిజైన్ కి రెండు రెండు కలర్స్ ఉండే క్యాటలాగ్స్ ఉంటాయి. Number of number of collection, quantity of stock అయితే మీకు కాటన్ అయితే బేల్స్ అయితే వచ్చేసినాయి. అండ్ ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ నుంచి ఫుల్ స్టాక్ అనేది మనమైతే మెయింటైన్ చేస్తున్నాము. అండ్ కొత్త వాళ్ళకి చెప్పేది ఒకటే, కాటన్ సారీస్ ఎక్కడెక్కడో కొని అయితే మోసపోవద్దండి. ప్రైజెస్ ఎక్కువ పెరిగినాయి ఎక్కువ పెరిగినాయి అని చెప్పేసి ఇక్కడ నుంచి బిల్లులు వేసేటప్పుడు చాలా ఎక్కువ ప్రైజెస్ అయితే పెడుతూ ఉంటారు. కానీ మన దగ్గరికి వస్తే మాత్రం మీకు కాటన్ సీజన్ అయిపోయేంత వరకు the best price ఇస్తాం, రీజనబుల్ ప్రైస్ ఇస్తాం. అండ్ మీ అందరికి లాభాలు వచ్చే ప్రైస్ అలానే కంటిన్యూ అవుతుంది అనమాట. అందుకనే చెప్తున్నాం, కాటన్ సారీస్ మీకు ఏ కలెక్షన్ కావాలి అన్నా, ఎంత ప్రైస్ లో కావాలన్నా, ఎంత డిజైన్ ఏ డిజైన్స్ కావాలి అన్నా, ఎంత స్టాక్ కావాలి అన్నా మన షాప్కి అయితే వచ్చేసేయండి. సో ఇన్ని చెప్పాను, ఇంకా అడ్రస్ చెప్పలేదు కదా. ఆల్మోస్ట్ అందరికీ తెలిసిన అడ్రస్ ఏనండి, కానీ కొత్త వారు ఎవరో ఒకరు ఉంటారు కాబట్టి వారి కోసం the best అంటే షాప్ అడ్రస్ అనమాట. మనకు వచ్చేసరికి గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి. షాప్ పేరు వచ్చేసరికి Surat Bombay discount store. And shop numbers వచ్చేసరికి నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు అండి. సో లేట్ చేయకుండా ఈ రోజు కాటన్ లో మనకు వచ్చేసరికి the best collection అయితే వచ్చింది. అండ్ మనమైతే ఒకసారి అయితే వాచ్ ఫస్ట్ కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా వితౌట్ బ్లౌజ్ లో మనమైతే షేర్ చేస్తున్నాము. అండ్ వితౌట్ బ్లౌజ్ మన దగ్గర టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. రాజమాత సారీస్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఈ డిజైన్ లో మన ఫోర్ కలర్స్ అనమాట. ఎల్లో కలర్, పింక్ కలర్, అలానే మనకి బ్లూ షేడ్, అలానే మనకి గచ్చకాయ కలర్. మనకి కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తే పళ్ళులు హెవీగా ఉంటాయి, బ్లౌజ్ అయితే ఉండదు. మనం ఒక పది డిజైన్లు అయితే మీకు షేర్ చేస్తున్నాం. కానీ మన దగ్గర ఈ వితౌట్ బ్లౌజ్ లో మీకు వచ్చేసరికి ఏంటంటే ఒక ముప్పై నలభై రకాల డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఎవ్రీ డిజైన్ కి మీకు నాలుగు కలర్స్ చొప్పున మీకు కలెక్షన్ అనేది అందుబాటులో ఉంటుందన్నమాట. అండ్ పళ్ళు చూడండి. సో రియల్లీ నైస్, మంచి ప్రాఫిట్లు అయితే వస్తాయండి, మిస్ చేసుకోవద్దండి. అండ్ మనకి ప్యూర్ ప్యూర్ కాటన్ సారీస్ ఒక్క డిజైన్ యాక్చువల్లీ మీకు ఓపెన్ పిక్ అయితే ఇచ్చామండి. ఇంకా నెక్స్ట్ అయితే మీకు డిజైన్స్ మాత్రం షేర్ చేస్తాను అనమాట. మీకు పది కావాలా, ఇరవై కావాలా, ముప్పై రకాల డిజైన్స్ కావాలా గమనించండి. డిజైన్ టు డిజైనే తీసుకోవాలి. మళ్ళీ డిజైన్లో ఒక రెండు, డిజైన్లో ఒక రెండు అయితే ఇవ్వము. ప్రతి డిజైన్లో నాలుగు వస్తాయి. అలానే మీరైతే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇది మన రెండో డిజైన్ అండి. అండ్ చూసారు కింద బార్డర్ వచ్చేసరికి మనకి పోచంపల్లి బార్డర్ అయితే వచ్చింది. విత్ మనకి అంతా కూడా చిన్న డిజైన్ అనమాట.
ఇది కూడా మనకి అంతే అండి, ఎల్లో విత్ మనకి blue and red colour. And ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ విత్ మనకి tomato red colour, four colours ఇవన్నమాట. టూ ఫిఫ్టీ ఇంటూ ఫోర్ అండి. చిన్న చిన్న సెట్లు మీకు ఎంత కలెక్షన్ కావాలి, పది డిజైన్లు మేము చూపించినా మీకు వంద డిజైన్లు కావాలన్నా మన దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయి. మంచి షుబూరి ప్యాటర్న్లో మనకంతా కూడా ఇలా క్రీపర్ డిజైన్ అనమాట. అండ్ బచ్చల పండు షేడు, అలానే క్రీమ్ అండ్ మనకి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చరికి మెరూన్ విత్ మనకి వచ్చరికి orange colour, and one more నెమలి పింఛం కలర్ వచ్చరికి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ అనమాట. బ్యూటిఫుల్ డిజైన్ అండి. టూ ఫిఫ్టీ ఇంటూ ఫోర్ అండి. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. గుంటూరు సిటీ మార్కెట్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. One more beautiful and green and మనకి వచ్చేసరికి మంచి మెజంతా కలర్ అనమాట. అండ్ బిగ్ బార్డర్ అయితే వచ్చింది. ఇది మనకి పైన బార్డర్ అండి. అండ్ ఈ కలర్ చూడండి, మనకి వచ్చేసరికి మంచి అంటే డ్రాగన్ ఫ్రూట్ కలర్కి మనకి కాఫీ కలర్ షేడ్ అనమాట. And one more Rama green and మనకి వంకాయ కలరు, అలానే టొమాటో రెడ్ విత్ మనకి నావీ బ్లూ. అండ్ మీకు డిజైన్ అయితే ఇలా ఉంటుంది. టూ ఫిఫ్టీ ఇంటూ ఫోర్ అండి. పది డిజైన్లు మేము చూపిస్తున్నాం, కానీ మీరు వస్తే మాత్రం ఎన్ని రకాల డిజైన్స్ చూసుకోవచ్చు, మాటల్లో చెప్పలేమన్నమాట. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాం. మంచి red and green colour combination and border pattern, అలానే designery pattern. And one more వచ్చేసరికి రామా గ్రీన్ అండ్ మనకి లావెండరు, అలానే మనకి ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్, అలానే మనకి పింక్ విత్ బ్లూ కలర్ అనమాట. అండ్ చూసారు కదా డిజైన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇంకేం ఇంకేంటి నెక్స్ట్ ఇంకొక డిజైన్ లోకి వెళ్ళిపోవటమేనండి. ఆ డిజైన్ ఏంటనేది ఒక లుక్ అయితే వేసేయండి. అలానే మీకు వచ్చేసరికి కరిష్మా కాటన్ లో కూడా మనకు వచ్చేసరికి ఇదిగోండి ఫుల్ బేల్స్, ఫుల్ బేల్స్ ఇక్కడ జస్ట్ మేము కొన్ని పెట్టి పెట్టాము, కానీ మీకు వచ్చేసరికి బయట ఇంకా ఫుల్ బేల్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ డిజైన్ చూడండి, మనకి కాంట్రాస్ట్ బార్డర్ అండ్ సారీ అంతా కూడా లీఫీ, ఎంత బాగుందో. మనకి వచ్చేసరికి ద్రాక్ష కలర్ కి గ్రీన్ కలరు, అలానే ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కి ఏమో వంకాయ కలరు, అలానే మనకి రెడ్ రెడ్ విత్ మనకి బ్లూ షేడ్, అలానే మనకి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి బొట్టు మెరూన్ అనమాట. సూపర్ డూపర్ కలర్స్ అండి, మిస్ చేసుకోవద్దండి. కాటన్ ఎక్కడెక్కడో కొని అంటే మీకు వచ్చరికి ఎక్కువ ప్రైజెస్ కొని ఇప్పుడు ఈ టైం సీజన్ ఎక్కువ రేట్లు అయినాయి ఎక్కువ రేట్లు అయినాయి అని చెప్తూ ఉంటారు. అలా కాకుండా మన దగ్గరకు వస్తే బయట కన్నా మీకు ఎంతో రీజనబుల్ ప్రైస్కి మనం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో అయితే మీకు అవైలబిలిటీలో ఇస్తాము. ఇది స్ట్రైట్ బార్డర్ కాకుండా ఇలా కట్ బార్డర్ వచ్చిందండి. మీరు గమనిస్తే కట్ బార్డర్ వచ్చింది. ఇది ఒక స్టైల్ అనమాట. చూడండి ఎంత బాగుందో. అండ్ వన్ మోర్ వచ్చరికి బ్లూ పింక్, అలానే మనకి వచ్చరికి రెడ్ అండ్ మనకి ఎమరాల్డ్ గ్రీన్ కలరు, అలానే నిండు నిండు మనకు వచ్చరికి నెమలి పింఛం బ్లూ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. డిజైన్కి డిజైన్కి సంబంధం ఉండదు, కలెక్షన్కి కలెక్షన్కి సంబంధం ఉండదు. కానీ ప్రతి డిజైన్లో ప్రతి డిజైన్ మీరు రెండు నాలుగు మాత్రం కంపల్సరీగా తీసుకోవాలి. డిజైన్ని మళ్ళీ విడివిడిగా చేసి ఈ డిజైన్లో రెండు ఆ డిజైన్లో రెండు అంటే మాత్రం మనం అస్సలు ఇవ్వమన్నమాట. ఏదైనా డిజైన్కి నాలుగు వస్తే నాలుగు, మీకు ఎన్ని డిజైన్లు కావాలి అమ్ముకునే వాళ్ళకి పది కావాలా, ఇరవై కావాలా, ఐదు సెట్లు కావాలా, ఆరు సెట్లు కావాలా అంటే మరీ అన్ని తీసుకోవాలన్న డౌట్ రావచ్చు. మళ్ళీ అలా కూడా ఏం లేదండి. మినిమం ఇలా ఒక సెట్ నచ్చింది, బాగా నచ్చింది, ఇదే సెట్ మాకు సింగిల్ కావాలన్నా పంపిస్తాం. మన దగ్గర ఆప్షన్ అయితే ఉంది. రాజమాత కాటన్ సారీస్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. డిజైన్ చూడండి ఎంత బాగుందో. నాలుగు కూడా బ్యూటిఫుల్ కలర్స్ అండి. Two fifty into four, blouse అయితే ఉండదు.
So one more beautiful border చూడండి ఎంత బాగుందో. జస్ట్ మేమైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, పది డిజైన్స్ మాత్రమే మీకు షేర్ చేస్తున్నామండి. షాపులోకి వస్తే వీటిలో వితౌట్ బ్లౌజ్లో మనకు వచ్చరికి number of number of designs అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి. నెమలిపించం బ్లూ విత్ మనకు వచ్చరికి మంచి పర్పుల్ షేడ్ అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇదే డిజైన్ మనం కలర్స్ అయితే చూద్దాము. మంచి రెడ్ విత్ మనకు వచ్చరికి బ్లూ షేడు. అండ్ నెక్స్ట్ ఇంకా రెండు కలర్స్ వచ్చేసరికి మనకి ద్రాక్ష కలర్కి ఏమో గ్రీను, అలానే డార్క్ పింక్కి ఏమో మనకి కాఫీ కలరు. దేనిలో అయినా అంటే ఏ డిజైన్లో మీరు తీసుకున్నా నాలుగు కలర్స్ అయితే మీకు అవైలబిలిటీలో ఉంటాయి. కంపల్సరిగా నాలుగు కలర్స్ తీసుకోవాలండి, ఇదైతే గమనించండి. నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దాము. And one more beautiful design, మంచి డార్క్ మెరూన్ రెడ్ విత్ మనకి వచ్చరికి బిగ్ బార్డర్. చూడండి ఎంత బాగుందో డిజైన్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇందులోనే మనకి వచ్చేసరికి బ్లూ. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ద్రాక్ష కలరు, అలానే బాటిల్ గ్రీన్ కలర్. మధ్యలో కనుక మీరు గమనిస్తే ప్రతిదీ కూడా సారీకి కాంట్రాస్ట్ షేడే వచ్చిందనమాట. కాంట్రాస్ట్ షేడే వచ్చింది. Two fifty rupees into four. మనము జస్ట్ ఏంటంటే ఒక టెన్ డిజైన్స్ అయితే షేర్ చేసాం. ఇంకా మీరు కనుక చూడాలి అనుకుంటే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మీకు పెండింగ్ ఉన్నాయండి ఇందులో. సో ఇప్పుడు నెక్స్ట్ విత్ బ్లౌజ్లో కొన్ని ఉన్నాయి, ఒక బాక్స్ కలెక్షన్ ఉంది, అదైతే చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ చెప్పాను కదండి విత్ బ్లౌజ్లో. విత్ బ్లౌజ్ విన్నారు కదా, బ్లౌజ్ ఉన్నాయి ఈ డిజైన్స్కి. విత్ మనకి టాటా స్టీల్ బ్రాండెడ్లో, చంద్రముఖి బ్రాండెడ్లో మనకు వచ్చేసరికి ఏంటంటే కట్టకి పన్నెండు పదిహేను పదిహేను చీరలు ఉంటాయి. అన్నిటికీ బ్లౌజులు వస్తాయండి. అన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనమాట. సో ప్రైస్ వింటే స్టన్ అవుతారు, ఆశ్చర్యపోతారు. కేవలం రెండు వందల యాభై రూపాయలు. అయితే దీనిలో మాత్రం ఏంటంటే ఆప్షన్ లేదు, అంటే మేము పది తీసుకుంటాం, మేము ఐదు తీసుకుంటాం, అసలు అలా ఆప్షన్ లేదండి. పదిహేను కట్టకుంటాయి అనమాట. పదిహేను తీసుకోవాలి. పదిహేను పదిహేను రకాల డిజైన్స్, అన్నిటికీ బ్లౌజులు కూడా బార్డర్ని బట్టి డిజైన్ని బట్టి ఉంటాయి అనమాట. అంటే రెండు వందల యాభై ఇంటూ పదిహేను పీసులు కాటన్ ఉంటే నెక్స్ట్ ఒక వన్ వీక్ టెన్ డేస్ అయ్యిందంటే పదిహేను చీరలు కాదు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కరు వచ్చి అండ్ మనకు వచ్చేసరికి పది పది సెట్లు వేసుకున్నా కూడా అమ్మేస్తారండి. అంత డిమాండెడ్ సీజన్ అయిపోయింది అనమాట. ఇప్పుడు వీటిలో పదిహేను ఎలా వస్తాయి ఏంటి అనేది ఒక్కసారి అయితే ఒక లుక్ అయితే వేద్దాం. ఇందాక మనము వితౌట్ బ్లౌజ్లో చూసాం కదండి, ఇలా డిజైన్కి నాలుగు చొప్పున ఇలా కూడా మీకు డిజైన్ అనేది కనబడుతూ ఉంటుంది. ఇలా యాక్చువల్ అవి కూడా కవర్ ప్యాకింగ్ వస్తాయి అనమాట. వీటిని కూడా మీకు వచ్చేసరికి ఏంటంటే డిజైన్ ప్రకారం నాలుగైనా ఇస్తామన్నాం, కానీ దానిలో రెండు దానిలో రెండు ఆప్షన్ అయితే లేదు. ఇవైనా ఇవైతే వితౌట్ బ్లౌజు, ఇవైతే మీకు విత్ బ్లౌజ్, ఏవైనా కూడా మనకి టూ ఫిఫ్టీయే పడుతుంది, గమనించండి. నెక్స్ట్ నెక్స్ట్ ఈ పదిహేను అనేది మనం ఒకసారి ఓపెన్ పిక్ అయితే చూద్దాము. కట్టల్లో ఇలా చూసాం కదా మనం, ఇప్పుడు వాటిలో పదిహేను సారీస్ మీకు ఓపెన్ పిక్స్ అయితే ఇస్తాను. రెండు వందల యాభై ఇంటూ పదిహేను చీరలు అనమాట. ఇదిగోండి టాటా స్టీల్ విత్ మనకి వచ్చేసరికి చంద్రముఖి branded pure hundred percent cotton with blouse అయితే వస్తుంది. అండ్ పదిహేను డిజైన్స్ ఉంటాయి. ఇదిగోండి బ్లౌజ్ చూసారు కదా, మంచి బార్డర్ కలరు అండ్ వంకాయ కలర్కి మనకి వచ్చేసరికి అది బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వచ్చింది. ఒక సారీకి మనం పళ్ళు అనేది చూపిద్దాము. అండ్ తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి మనము డిజైన్స్ అనేది, అంటే ఎందుకంటే పళ్ళులు కాంట్రాస్ట్ ఉంటాయని చెప్పడం కోసం ఒకటి ఓపెన్ చేస్తున్నాము, కానీ మీకు అన్నిటికీ కూడా కాంట్రాస్టే వస్తాయి. చూసారు కదా, really really nice. Just two fifty rupees only అండి. చాలా అంటే చాలా బాగుంది. వంకాయ కలర్కు రామా గ్రీన్కి ఎంత బాగుంది చూడండి. బ్లౌజ్ అన్నిటికీ బ్లౌజ్ వస్తుందండి. సో అన్నిటికీ మీకు బ్లౌజ్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మనం వచ్చేసరికి డిజైన్, హ్యాండ్స్ బార్డర్ కూడా చూడండి. అంటే ఈ డిజైన్ ఇలా ఉందని మళ్ళీ అన్నీ ఇలా ఉంటాయి అనుకోవద్దండి, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో మనకు ఉంటాయి అనమాట. సో మనకు వచ్చేసరికి మంచి శారీ పన్నా వచ్చింది బ్లౌజ్ కూడా. Just two fifty rupees only అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా మిగిలిన రిమైనింగ్ ఫోర్టీన్ కలర్స్ అయితే చూద్దాము. సో ఇప్పుడు వచ్చేసరికి మీకు కలర్ చార్ట్ అయితే ఇస్తున్నామండి. మంచి గ్రే అండ్ మనకి వచ్చేసరికి బ్లాక్ కలర్ డిజైన్ చూడండి ఎంత బాగుందో లైన్స్తో, అండ్ బ్లౌజ్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ కలర్ అయితే చూద్దాము. అండ్ రియల్లీ రియల్లీ సూపర్ అండి. మనకి పదిహేను పదిహేను రకాల డిఫరెంట్ అయితే ఉంటాయి. మనకి డార్క్ నవీ బ్లూ కలర్కి అండ్ మనకి వచ్చేసరికి మంచి గ్రే షేడ్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి మనకి ఎలిఫెంటా షేడ్ కలర్కి వచ్చేసరికి అండ్ మనకి గ్రే కలర్ కాంబినేషన్. ఇదిగోండి బ్లౌజ్ అనమాట. పదిహేను పదిహేను రకాల డిజైన్స్ వస్తాయి. కేవలం విత్ బ్లౌజ్ రెండు వందల యాభై రూపాయలకి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో మీకైతే అవైలబిలిటీలో ఉంది. టూ ఫిఫ్టీ ఇంటూ మనకి వచ్చేసరికి ఫిఫ్టీన్ సారీస్ మనకి కవర్ ప్యాకింగ్ అనమాట. అండ్ అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఏది పట్టుకున్న బంగారమే, చక్క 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 అమ్మేస్తారు. మంచి మెంతి కలర్, ఇలా చిన్న బార్డర్ చూసేలోపు ఇలా బిగ్ బార్డర్స్ వస్తాయి. అలా కలర్స్ చూడండి, మనకి మస్టర్డ్ విత్ మనకి వచ్చేసరికి మంచి వంకాయ colour combination. One more beautiful చిన్న బార్డర్ అండి, ఎంత బాగుందో. మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి లావెండర్ కలర్ అనమాట. అండ్ బ్లౌజ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి one more beautiful design. So thick మనకి వచ్చేసరికి ద్రాక్ష కలర్ కాంబినేషన్ అంతా కూడా కలంకారీ అండి. కలంకారీ డిజైన్ చూసారు కదా, వీటిలో కలంకారీస్ వస్తాయి, బాందినీస్ వస్తాయి, ఫాన్సీ డిజైన్స్ వస్తాయి. బ్లౌజెస్ వచ్చేసరికి ఇలా హార్ట్ షేప్ అనమాట. ఇదైతే మంచి హార్ట్ షేప్, ఇదేమో మనకి పోల్కా బాల్ డాట్ షేప్ అనమాట. ఈ డిజైన్ చూడండి, మనకి వచ్చేసరికి మంచి బర్డ్స్ డైమండ్స్ లో ఎంత బాగుందో. ఇలా పదిహేను రకాల డిజైన్స్ కలవడం అండ్ మనకి బార్డర్స్ బ్లౌజెస్ డిఫరెంట్ డిఫరెంట్ గా రావడము. ఎందుకు మిగులుతాయండి, టక్ టక్ అయిపోతాయి. ఇంకా ఏంటంటే ఇలాంటివి ఆఫర్లో మంచి రెండు వందల యాభై రూపాయలు విత్ బ్లౌజ్ మీకు మార్కెట్లో ఉండదు. రేట్లు పెరుగుతున్నాయి రేట్లు పెరుగుతున్నాయి అని చెప్పేసి ఎక్కువ రేట్లకి ఇస్తూ ఉంటారు బయట. మనం మళ్ళీ చెప్తున్నాం, మన షాపుకి మీరు కనుక వస్తే మీకు జాక్పాట్ లాంటి కలెక్షన్ దొరికినట్టు మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడే మా వీడియో చూసారా అయితే వెంటనే వచ్చేసేయండి. రేపు వెళ్దాము ఎల్లుండి వెళ్దాం అని కూడా అనుకోవద్దండి. మంచి ఉల్లి పొట్టు కలరు అండ్ మనకి ఇది పళ్ళు అనమాట. మనకి ఇప్పుడు బ్లౌజ్ కూడా చూద్దాము. సో బ్యూటిఫుల్ హార్ట్ షేప్ లో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ కి హ్యాండ్స్ కూడా మీరైతే చూడొచ్చు. సో బ్యూటిఫుల్ ఇలా అనమాట. అన్ని కూడా మనకి ఏదో ఒక డిజైనర్ వేర్ బ్లౌజెస్ అయితే వస్తాయి. అండ్ నెక్స్ట్ మనకి మంచి మిర్చి రెడ్ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్ బ్లూ అనమాట.
రియల్లీ నైస్ అండి. పదిహేను పదిహేను రకాల డిజైన్స్ అయితే ఉంటాయి. షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు, గుంటూరు సిటీ మార్కెట్, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అండి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఆన్లైన్ ఆర్డర్స్ అండ్ నెంబర్స్ ఉంటాయి అన్నమాట. మళ్ళీ చెప్తున్నాం, ఇందాక కట్టలు చూపించే పెసర గ్రీన్, సంపంగి షేడ్ ఎంత బాగుంది చూడండి డిజైన్. ఇవన్నీ కూడా ఇలా కవర్ ప్యాకింగ్ ఉంటాయండి. పదిహేను పదిహేను రకాల కవర్స్, పదిహేను రకాల డిజైన్స్, ప్రతి ప్రతి సారీకి మనకు వచ్చేసరికి ఇలా పోస్టర్స్ అవైలబిలిటీలో ఉంటాయి అన్నమాట. అంటే ఆ డిజైన్ ఏంటుందనేది మీరు ఇంట్లో కూడా ఓపెన్ చేయని అవసరం లేదు. ఈ పోస్టర్ కనుక చూపించారనుకోండి కస్టమర్కి అర్థమైంది మీ షాపుల దగ్గర, మీ ఇళ్ళ దగ్గర. అందుకనే చెప్తున్నాము, అసలు మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి సారీస్ ఈ ఈ ఫోల్డింగ్లో టూ ఫిఫ్టీ రూపీస్ అంటే మాత్రం రియల్లీ కాటన్ సారీస్ అమ్ముకునే వాళ్ళకైతే జాక్ పాట్ అనమాట, జాక్ పాట్ అనమాట. ఫోన్ నెంబర్ ఇస్తాం, స్క్రోల్ అసలు చూడండి అన్ని అన్ని రకాల కలర్స్ వేరు వేరు. ఇందాకేమో వితౌట్ బ్లౌజ్లో టూ ఫిఫ్టీ అండ్ మనకు వచ్చేసరికి డిజైన్కి నాలుగు చొప్పున చూపించాం, అవైతే నాలుగు తీసుకోవాలి. ఇవైతే విత్ బ్లౌజు అండ్ కట్టకు పదిహేను చీరలు చూపిస్తున్నాము. ఇవి రెండు వందల యాభై, రెండు వందల యాభై ఇంటూ పదిహేను చీరలు, ఇవి ఇలానే తీసుకోవాలి. అలానే ఇంకా షాప్ అంటారా, ఎక్కడ చూసినా క్యాటలాగ్ కొద ఉండదండి. మీరు చూడాలే కానీ వచ్చి చూస్తే క్యాటలాగ్స్ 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 అనమాట. చూడండి ఎన్ని రకాల క్యాటలాగ్ డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయో. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి ఆఫర్లో పట్టు శారీస్, ఆఫర్ పట్టు శారీస్ కూడా మీకు ఫుల్ స్టాక్ ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. వైట్ కూడా ఎప్పుడు అందుబాటులోనే ఉంటాయి. అలానే కాటన్ శారీస్ కూడా ఫుల్ బేల్స్ అండి. ఇంకా మీకు బయట కూడా ఫుల్ బేల్స్ అయితే ఉన్నాయి. సో ఈ రోజు స్పెషల్ అయితే ఇదనమాట. ఇంత వీడియో చూసారు, సార్ ఎక్కడ వీడియోలో లేరనుకుంటున్నారా? సార్ ఉన్నారు, కలెక్షన్ కోసం మీకోసం మన పనిలోనే ఉన్నారు. రేపటి వీడియోలో మీతో కలుస్తారు అండ్ the best కలెక్షన్స్తో వచ్చేస్తారనమాట. సో ఇప్పటికైతే మేమైతే సెలవు తీసుకుంటున్నాం. బై ఫ్రెండ్స్ అనుకున్నాం, కానీ కస్టమర్లకి ఎంత ఇష్టమైన కలెక్షన్ అంటే ఇక్కత కాటను. బాబోయ్ అసలు ఇవి కాటన్ అంటే మన షాపుకి అసలు అంటే ఏంటంటే ఫుల్ స్టాక్ సూరత్ బాంబేకి వెళ్తే ఉంటాయి అనేది మన కస్టమర్ల నమ్మకం. అన్నట్టుగానే full stock full stock full stock అవైలబిలిటీలో ఉంది. ముప్పై చీరలు వస్తాయండి, ముప్పై ముప్పై రకాల డిజైన్స్ వస్తాయి, ముప్పై రకాల కలర్స్ వస్తాయి. నూట ముప్పై ఐదు రూపాయలు పడుతుంది అనమాట. నూట ముప్పై ఐదు ఇంటూ మనకి ముప్పై పీసెస్ అండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ప్యూర్ ఇక్కత కాటన్ వితౌట్ బ్లౌజ్తో ఉంటుంది. అసలు ఎంతమంది ఎంతమంది వీటి కోసం వెయిటింగ్ అంటే పదిస్తామా? ఓ లక్కీ. ఈసారి ఏంటంటే పది అట్లీస్ట్ మీరు కట్టని కదిలిచ్చి ఓ పదైనా ఇస్తారంట. ఎనీ పది ఎనీ పది మీరు తీసుకోవచ్చు, మిస్ చేసుకోవద్దండి. Just one thirty five rupees only. One thirty five into పది పీసెస్ నుంచి మీకు ఇంకెన్ని కావాలన్నా, ముప్పై కావాలా, కట్టలు కావాలా, ఇంకా పెద్ద కట్టలు కావాలా, బేల్స్ కావాలా, ఇరవై చీరలు కావాలా, మీ ఇష్టం. అయితే మనకు వచ్చరికి ప్యూర్ ఇక్కత్ కాటన్స్, మనకి బ్లౌజ్ అయితే రాదు, ఇదైతే గమనించండి. కానీ the best collection, కస్టమర్లకైతే ఈ కలెక్షన్ అయితే బాగా అయితే ఐడియా ఉందన్నమాట. సో మిస్ చేసుకోకుండా గబ్బా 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 కలెక్షన్లలో కలిపేసుకోండి. అండ్ కాటన్ అంటే కాటన్ సీజన్ని మంచి లాభాలతో మంచి హ్యాపీగా అయితే ఫినిష్ చేసుకోండి. అండ్ రేపటి కలెక్షన్స్తో మళ్ళీ కలుస్తాం. అంతవరకు బై ఫ్రెండ్స్.